ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద అంటుంటారు. ఆపద మొక్కులవాడ అని ఎందుకు పిలుస్తారో తరిగొండ వెంగమాంబ గారు వెంకటాచల మహాత్యము అని ఒక కావ్యం చేశారు. తరిగొండ వెంగమాంబ గారు మహాభక్తురాలు. ఆ వెంకటాచలంలోనే ఆనందనిలయ విమానానికి చుట్టూ ప్రదక్షిణంగా తిరగడానికి ఉన్న వీధులలో అన్నమాచార్యుల వారి ఇల్లు ఉన్న చోట ఆ ఇంట్లో కొంత భాగంలో ఆవిడ ఉంటూ ఉండేవారు. వెంకటేశ్వర స్వామి వారు ప్రతిరోజు ఏకాంత సేవ అయిపోగానే తరిగొండ వెంగమాంబ గారి ఇంటికి వెళ్ళేవారు. ఆవిడ ఆయన్ని ఉయ్యాల్లో కూర్చోమ్మని ఉయ్యాల ఊపుతూ ఆవిడ భాగవతం మొదలైనవి చదువుతూ ఉండేవారు. భాగవతం ఎవరి కథ? భగవంతుడి కథ. ఆయన కథే, వెంకటేశ్వర స్వామి కథే. ఆవిడ చదువుతుంటే ఆయన ఊ కొడుతూ వింటూ ఉండేవారు. ఒక రోజున ఆవిడ ఉయ్యాల ఊపుతున్నారు, వెంకటేశ్వర స్వామి వారు వింటున్నారు. తెల్లవారిపోయింది, మూడైపోయింది, నాలుగైపోయింది. ఆనంద నిలయంలో కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే అని సుప్రభాతం ప్రారంభమైపోయింది. అకస్మాత్తుగా విన్నారు వెంకటేశ్వర స్వామి వారు, అమ్మో సుప్రభాతం ప్రారంభమైపోయింది, తలుపులు తీస్తారు, నేను అక్కడ కనపడలేదు అనుకుంటారు వెంగమాంబ అని చెప్పి చటుక్కున ఉయ్యాల్లోంచి దూకేసి వెళ్ళిపోతున్నారు. ఎక్కడికి వెళ్ళిపోతావు ఘట్టం పూర్తవకుండా అని ఆవిడ చనువుగా పంచె పట్టుకున్నారు. పట్టుకుంటే ఆ పంచె పర్రం చిరిగిపోయింది. ఆ చిరిగిపోయిన ముక్క ఆవిడ మడత పెట్టి పూజ గదిలో పెట్టారు. ఆయన వెళ్ళి నించున్నారు పద్మపీఠం మీద. అర్చకులు వచ్చి తలుపులు తీశారు. తలుపులు తీస్తే ఎదురుగుండా నిలబడినటువంటి వెంకటేశ్వర స్వామి వారి వస్త్రంలో శేషం అంటే కొంత ముక్క ఉంది, కొంత ముక్క లేదు. వాళ్ళు తెల్లబోయి రాత్రి దొంగలు లోపలికి రాలేదు, ఆ స్వామివారి పట్టుబట్ట ఎలా చిరిగిపోయిందని, అంత స్వాతంత్ర్యం తరిగొండ వెంగమాంబ గారికి తప్ప ఎవరికి ఉంటుందని ఆవిడ ఇంటికి వెళ్ళారు. వెళ్ళి, అమ్మ స్వామివారు చిరిగిపోయిన బట్టతో నిలబడి ఉన్నారు, మిగిలిన ముక్క మీ ఇంట్లో ఉందా అన్నారు. తెల్లవారే వరకు భాగవతం విని తెల్లవారిపోయిందని చటుక్కున పారిపోతుంటే పట్టుకున్నాను, పంచె చిరిగిపోయింది, ఆ ముక్క లోపల పూజ గదిలో పెట్టాను, పట్టుకుపోండి అంది ఆవిడ. అంటే ఆవిడికి వెంకటేశ్వర స్వామి వారితో అంత చనువు. తలుపులన్నీ వేసేసిన తర్వాత కూడా జ్యోతిస్వరూపంగా ఆవిడ ఆనందనిలయంలోకి వెళ్ళేవారు. వెళ్ళి ఆయన అలంకారాన్ని అంతటినీ కూడా మళ్ళీ తీర్చిదిద్దుతూ ఉండేవారు. నిజమేనా వెంగమాంబ గారు అలా వెడతారా అని చూడాలనుకున్నాడు ఒక మహంతని. ఆ రోజుల్లో ఆ తిరుమల తిరుపతి దేవస్థానములకు పరిపాలనాధికారి ఆయన. ఆ మహంత్ గారు ఏం చేశాడంటే ఏకాంత సేవ జరిగేటటువంటి సమయంలో ఎవ్వరూ చూడకుండా ఆనందనిలయంలో ఓ మూల దాక్కుని కూర్చున్నాడు. అర్చకులు అనుకున్నారు సమయం అయిపోయిందని ఏకాంత సేవ చేసేసి తలుపులు వేసేశారు. ఆయన లోపల కూర్చున్నాడు. వస్తుందా వెంగమాంబ గారు చూద్దామని. అర్ధరాత్రి అయింది. అకస్మాత్తుగా కన్నులు బైర్లు కమ్మేటటువంటి తేజస్సు ఒకటి ఆలయంలోకి వచ్చింది.
అది వెంగమాంబ గారిగా మారింది. మారి ఆ అలంకారాన్నంతటినీ దిద్దింది. ఇంకెప్పుడు ఇటువంటి సాహసం చెయ్యకు అని చెప్పి వెంకటేశ్వర స్వామి వారు ఆ మహంతుని బయటికి పంపించేసిన కథ చారిత్రక సాక్ష్యంగా ఇప్పటికీ చెప్పబడుతూ ఉంటుంది. అంటే తరిగొండ వెంగమాంబ గారికి వెంకటేశ్వర స్వామి వారంటే అంత చనువు. ఆవిడ వెంకటాచల మాహాత్మ్యము అని ఒక గొప్ప పుస్తకాన్ని వ్రాశారు. అది ఒకప్పుడు కలంతో చూసి వ్రాసేవారు. ఆ పుస్తకం రాసుకుంటే చాలంటారు. చాలామంది అయితే ఆ పుస్తకం ఇంట్లో ఉంటే చాలంటారు. అంత గొప్ప పుస్తకం అది. స్వయంగా వెంకటేశ్వర స్వామి వారి వింటూ తల ఊపుతూ అంగీకరించగా చెప్పబడినటువంటి గ్రంథం. ఆ గ్రంథంలో ఆవిడ వెంకటేశ్వర స్వామి వారి గురించి ఒక మాట చెప్తారు. పద్మావతి పరిణయం అయిపోయిన తర్వాత లక్ష్మీదేవి వెంకటేశ్వరుడి దగ్గరికి వచ్చి, స్వామి మీరు వచ్చినటువంటి అవతార ప్రయోజనాలలో ప్రధాన ప్రయోజనమైనటువంటి పద్మావతి పరిణయం అయిపోయింది, కాబట్టి ఇక వైకుంఠానికి వచ్చేసేయమంది. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం అంటాం కదూ. ఆవిడ వైకుంఠానికి వచ్చేసేయమంటే స్వామివారు అన్నారు, నేను రాను, ఈ కలియుగంలో నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే ఈ వెంకటాచలంలో ఆనందనిలయ విమానంలో పద్మపీఠం మీద నాదైన శైలిలో భంగిమ పట్టి నేను ఇక్కడే నిలబడి ఉంటాను. ఎందుకుంటానో తెలుసా? కలియుగంబున ప్రజలు పాపకర్మంబులనరించి తత్ఫలితముగా ఉగ్రమైన రోగములు ఆవహింప నన్ను పేర్కొనుచు బాధపడలేక పలుమొరల్ పెట్టునప్పుడు, ఈ కలియుగంలో కలిపురుషుడి యొక్క ఉద్ధతి వలన చెయ్యరాని భయంకరమైన పాపములన్నీ చేస్తారు. ఆ చేసిన పాపము యొక్క ఫలితం ఏదుంటుందో దాన్ని అందరూ సంతోషంగా అనుభవిస్తారు. కానీ ఆ పాపం యొక్క వ్యతిరేక ఫలాన్ని అనుభవించవలసి వచ్చినప్పుడు ఆ వ్యక్తి అనుభవించాలి. ఆయన ఎక్కడో ఏదో తీవ్రమైనటువంటి అనారోగ్యంతో పడుకుని ఉంటాడు. మనిషికి పెద్ద శిక్ష ఏమిటండి? తన మలమూత్రములు తాను విసర్జించుకోలేని స్థితిని పొందడం కన్నా భయంకరమైన శిక్ష ఏది ఉండదు. మృత్యుదేవత అంటారు. అందుకే మృత్యువుని దేవతగా చెప్పేటటువంటి ధర్మం సనాతన ధర్మం ఒక్కటే. ఎందుకనంటే బాగా వాడి వత్తి అయిపోయినటువంటి శరీరంలోంచి జీవుణ్ణి విడిపించలేదనుకోండి, ఆ శరీరం సహకరించక ఎంత ఖేదపడిపోతాడో మనిషి. కట్టుకున్న భార్య కూడా ఇంత బాధపడే కన్నా అని వదిలేసింది అనుకోండి మాట, ఇక ఆ వ్యక్తి ఎంత బాధపడుతున్నట్టు. అంత పాప ఫలితాన్ని అనుభవిస్తున్నప్పుడు అప్పుడు జ్ఞాపకానికి వస్తాయి చేసిన తప్పులు. జ్ఞాపకానికి వచ్చి నేను చేసినటువంటి పాపాలకి ఫలితాన్ని అనుభవిస్తున్నాను. ఇప్పుడు ఇందులో భాగం పంచుకునే వాళ్ళు లేరు. నేను ఒక్కడే పడుకున్నాను, ఒంటి నిండా సూదులు గుచ్చారు, ఏవేవో ఎక్కిస్తున్నారు, పడున్నాను, ఇక్కడి నుంచి ఉంటానో తెలియదు, ఊడి వెళ్ళిపోతానో తెలియదు, ఇంటికి ఎడతానో తెలియదు, శరీరం అగ్ని సంస్కారం అయిపోతుందో తెలియదు, ఎవరెవరో వస్తున్నారు, అద్దంలోంచి చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇత పూర్వం నేను కూడా అట్లా వేరొక వ్యక్తి ఉన్నప్పుడు వెళ్ళి చూసిన వాడిని, అత్యంత ప్రమాదంలో ఉంటే కదా అట్లా చూశాం, కాబట్టి నా పరిస్థితి ఏమిటి అని తల్లడిల్లిపోతూ ఉంటాడు. ఆ తల్లడిల్లిపోతున్నప్పుడు ఆ బాధ పంచుకోవడానికి ఎవరూ పక్కన ఉండరు. అప్పుడు జ్ఞాపకానికి వచ్చేది ఎవరంటే లక్ష్మి, నేను జ్ఞాపకానికి వస్తాను. వెంకటేశ్వర స్వామి వారు చెప్పిన మాట, నన్ను పేర్కొనుచు పలుమురల్ పెట్టునప్పుడు వాని బ్రోవకుండుట నాకు పాడి కాదు. వాడు చేసిన తప్పు అంగీకరిస్తాడు, మనసులో తప్పు ఒప్పుకుంటాడు. అజ్ఞానినామయా దోషాన శేషాన్ విహితాన్ హరి క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణి. ఇవి నన్ను ఉద్ధరిస్తాయనుకున్నాను, ఉద్ధరిస్తాయనుకుని చెయ్యకూడని దోషాలు చేశాను, ఇప్పుడు కట్టి కుడుపుతున్నాయి, నేను తట్టుకోలేకపోతున్నాను, స్వామి నా పాపాలు మన్నించంటాడు. అప్పుడు నేను కూడా ఇక్కడ ఉండి వాణ్ణి కాపాడకపోతే ఎవరు కాపాడతారు? అందుకని నేను రాను, నేను ఇక్కడే ఉంటాను, ఈ భూమి మీద ఉంటాను అని అనుగ్రహించాడు. అనుగ్రహించి వాని పాపంబు ద్రవ్యంబుపై కాకర్షణంబు చేసి ఈ కొండపైకి రప్పించి నిస్పృహుండనగుచు తత్పాపరూపమైనట్టి ధనము అజ్ఞులైన జనులకిప్పింతు నచలమతిని అన్నాడు. మరి వాడి పాపాన్ని క్షమించడానికి ఏం చేయాలి అంటే, ఏ డబ్బు కోసం ఇన్ని పాపాలు చేశాడో ఆ డబ్బు నేనే పట్టుకొచ్చి స్వామి హుండీలో వేసేస్తానయ్యా అని వాడితోనే అనిపిస్తాను. నిలువు దోపిడీ ఇచ్చేస్తానని మొక్కుతాడు. వాడి పాపం క్షమించి రోగం తగ్గిస్తాను. వాడే ఆ డబ్బట్టుకొచ్చి హుండీలో వేసేస్తాడు. నేను నిజానికి ఆ హుండీలో వచ్చిన కోట్లు చూసి సంతోషపడను, నిస్పృహండనగొచ్చు, చాలా బాధపడతాను. ఎవడు చేయమన్నాడు దోషాలు, ఎవడు తీసుకొచ్చి ఇవన్నీ వేయమన్నాడు ఇక్కడ అని చాలా బాధపడతాను. బాధపడి ఆ డబ్బంతా అజ్ఞులైన జనులకు ఇప్పింతు నచలమతిని, ఏ విధమైనటువంటి ప్రలోభం దాన్ని చూసి సంతోషం లేకుండా దాన్ని ఏవో రకరకాల కార్యక్రమాలకి ఇచ్చేస్తాను. కానీ ఎవడో ధర్మాత్ముడు ఉంటాడు, ఒక భక్తుడు ఉంటాడు, వాడు నేను చెప్పినట్లు బ్రతకాలని ఆశపడుతూ ఉంటాడు. వాడు కొండకు బయలుదేరి వస్తూ ఉంటాడు. నాకు పరమ సంతోషంగా ఉంటుంది లక్ష్మి. నేను ఈ విషయం నిజమా కాదా అని అనుమానం వచ్చింది నాకు. అనుమానం వచ్చి నేను తిరుమల తిరుపతి దేవస్థానాల్లో నాకు బాగా సన్నిహితులైనటువంటి కొంతమంది ఆ అర్చక బృందం వారిని అడిగాను, నిజమేనా అని. అడిగితే వాళ్ళు నాతో ఒక మాట చెప్పారు. ఒక్కొక్కసారి మాకు అకస్మాత్తుగా వెంకటేశ్వర స్వామి వారి ముఖం ఎంతో సంతోషంగా కనపడుతుందండి సుప్రభాతం చేయగానే. మేము అప్పుడు అనుకుంటాం, ఎవరో భక్తుడు వస్తున్నాడు కొండకు అనుకుంటాం. ఒక రోజు పోయాకో 2 రోజులు పోయాకో ఆయన ముఖం గంభీరంగా ఉంటుంది. అప్పుడు మేము అనుకుంటాం, ఎవరో మహాత్ముడు కొండకొచ్చి వెళ్ళిపోయాడు అనుకుంటాం. అదే తరిగొండ వెంగమాంబ గారు వెంకటాచల మహాత్యంలో రాశారు. ఇలను పుణ్యాత్ములైన వారిచ్చినట్టి ధనము నీ కొంత గైకొని కొంత ధనదుకిచ్చి వింతలీల చేయుచుండెదనుచు మచ్చికను పలికే. ఆయనట పరమ ధార్మికుడైన వాడు, పరమ భాగవతోత్తముడైన వాడు, ఆయన చెప్పినట్లు బ్రతకాలని తాపత్రయపడేవాడు. వాడు ఎవరున్నాడో వాడు వచ్చి హుండీలో చెయ్యి పెట్టి ఇలా వేస్తుంటే ఆ 5 రూపాయలు, 10 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు వెంకటేశ్వర స్వామి ఎవరికీ కనపడకుండా చెయ్యి హుండీలో పెట్టి పట్టుకుని తీసుకుంటారట ఆ ద్రవ్యాన్ని. ఆ భక్తుడు ధర్మాత్ముడిచ్చిన ద్రవ్యాన్ని మాత్రం నేను చెయ్యి పెట్టి తీసుకుంటాను లక్ష్మి. తీసుకుని కలియుగంలో జేబు ఖర్చుకి కొంత ద్రవ్యం ఉంచుకుంటాను, కొంత ధనదుకు వడ్డీకి ఇచ్చి నా వివాహానికి కుబేరుడి దగ్గర అప్పు పుచ్చుకున్నాను. ఆ అప్పు పుచ్చుకున్న ద్రవ్యాన్ని కుబేరుడికి ఇచ్చేస్తాను.